Hi hello welcome back to Adhvi mom pregnancy caring. So ఈ వీడియో చాలా చాలా ఉపయోగకరమైంది ఎవరికంటే మొదటిసారి గర్భం దాల్చిన స్త్రీలకి. ఎందుకు అని అంటే సో వీళ్ళకి తెలీదు కదా, సో లేబర్ టైంలలో అసలు ఎలా ఉంటుంది అంటే మనకి పెయిన్స్ అనేవి స్టార్ట్ అయిన తర్వాత హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత లేబర్ రూమ్లో ఏం జరుగుతుంది అసలు ఇదంతా కూడా మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్పడం జరుగుతుంది. సో మనకి డెలివరీ చేసేటప్పుడు ఎలా చేస్తారు, ఏం చేస్తారు, సో ఏమైనా ఇంజెక్షన్స్ ఇస్తారా, ఏమైనా టాబ్లెట్స్ ఇస్తారా, సో ఏం చేస్తారు, ఇదంతా కూడా ఫస్ట్ ప్రెగ్నెన్సీ వాళ్ళకి తెలియదు అన్నమాట. ఒక అవగాహన అనేది అయితే మీకు రావడం కోసమే ఈ వీడియో. అలాగే నా డెలివరీ టైంలో ఎలా చేశారు అనేది కూడా నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. సో ఈ వీడియో చివరి వరకు అయితే చూడండి, మీకు నచ్చితేనే లైక్ చేయండి. సో మీకు చాలా చాలా ఇంపార్టెంట్ విషయం అయితే ఇందులో చెప్పడం జరుగుతుంది. సో వీడియోని చివరి వరకు చూస్తారని ఆశిస్తున్నా. సో ఇక వీడియోలకైతే మొదటిసారి గర్భం దాల్చిన స్త్రీలకి డెఫినెట్లీ డెలివరీ పైన ఒక అవగాహన అనేది అయితే రావాలి.
వెళ్ళిపోదాం.
సో మనకి డెలివరీ పెయిన్స్ అనేవి ఎప్పుడు స్టార్ట్ అవుతాయి అంటే సో 37 వారాల తర్వాత, అంటే మనకి బేబీ కిందికి డ్రాప్ అయిన తర్వాత మనకి 9 నెలలు పడిన తర్వాత ఎప్పుడైనా మనకు డెలివరీ పెయిన్స్ అయితే రావచ్చు. అయితే మరి అందరికీ డెలివరీ పెయిన్స్ వస్తాయా అంటే సో అందరికీ డెలివరీ పెయిన్స్ రావు. ఒకవేళ నార్మల్ డెలివరీ అయ్యే వాళ్ళకి ప్రతి ఒక్కరికి పెయిన్స్తోనే హాస్పిటల్కి వెళ్ళరు. కొంతకి ఎప్పుడైతే డెలివరీ టైం దగ్గర పడిందో, జస్ట్ ఇంకో 1 వీక్ ఉంది మన EDD డేట్కి అనుకున్నప్పుడు, సో మనకి పెయిన్స్, కొంతమందికి పెయిన్స్ స్టార్ట్ అవుతుంది. పెయిన్స్ వస్తున్నాయి, కొంచెం కొంచెం స్ట్రోక్స్ లెవెల్స్ పెరుగుతున్నాయి అనుకున్నప్పుడు హాస్పిటల్లో జాయిన్ అవుతారు. ఇంకొంతమందికి ఏంటి అంటే పెయిన్స్ ఏం స్టార్ట్ కావు, బట్ వెజినా నుంచి మనకి ఉమ్మనీరు అయితే లీకేజ్ అవుతూ ఉంటుందన్నమాట. సో ఆ ఉమ్మనీరు కారణం చేత హాస్పిటల్లో జాయిన్ అవుతారు. అలాగే మరికొంతమందికి ఉమ్మనీరు లీకేజ్ కాదు, అలా అని పెయిన్స్ కూడా కావు, కానీ వెజినా నుంచి కొంచెం బ్లీడింగ్ అయితే అవుతూ ఉంటుందన్నమాట. సో ఆ బ్లీడింగ్ అవుతుంది కాబట్టి సో వెళ్ళి హాస్పిటల్లో జాయిన్ అవుతారు. సో ఇంకొంతమందికి వెజినా నుంచి బ్లీడింగ్ రాదు, అలాగే ఉమ్మనీరు రాదు, పెయిన్స్ రావు, బట్ బ్యాక్ పెయిన్ మాత్రం చాలా అంటే చాలా సివియర్గా ఉంటుందన్నమాట. ఎలా అంటే ఇంకా మనకి చెప్పుకోలేని సివియర్ పెయిన్ ఉంటుంది బ్యాక్ పెయిన్. సో ఈ కారణం చేత, ఈ 5 కారణాల చేత హాస్పిటల్లో అయితే జాయిన్ అవుతూ ఉంటారన్నమాట. సో ఇది ఎప్పుడు అంటే డెలివరీ చివరి క్షణాలలో. సో జాయిన్ అయినప్పుడు డాక్టర్స్ ఫస్ట్గా చేసేది ఏంటి అంటే మిమ్మల్ని చూసి సో ఫస్ట్ మీ బీపీ అయితే చెకప్ చేస్తారనమాట. సో బీపీ ఎందుకు చెకప్ చేస్తారంటే బీపీ లెవెల్స్ అనేవి ఎలా ఉన్నాయనేది 100% చూడాలి. సో అలాగే మీ రిపోర్ట్స్ అనేవి చెక్ చేస్తూ ఉంటారు. సో రిపోర్ట్స్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉందా, సో తనకి నార్మల్ డెలివరీ అవుతుందా లేదా, సో బేబీకి ఏమైనా ప్రాబ్లం ఉందా, తల్లికి ఏమైనా ప్రాబ్లం ఉందా అనేసి మనకి ఇంతకుముందు మనం తీయించుకున్న ప్రతి స్కానింగ్ రిపోర్ట్స్ అయితే చూస్తారు. ఆ తర్వాత ఏం చేస్తారంటే సో పడుకోబెట్టేసి మనకి వెజినా చెకప్ చేస్తారు. సో నేను ఆల్రెడీ చెప్పినాను ఇంటర్నల్ ఎగ్జామినేషన్ అని. సో ఇంటర్నల్ ఎగ్జామినేషన్ అంటే మనకి లోపల చేయి పెట్టి చూడడం అని చెప్పాను కదా. సో ఇప్పుడు ఏం చేస్తారంటే మనకి ఇంటర్నల్ చెకప్ చేస్తారు. సో చేసేసి సర్విక్స్ లెంత్ అనేది డిలే అయిందా, ఎంత ఉంది, బేబీ కిందికి డ్రాప్ అయిందా, ఇదంతా చూస్తారన్నమాట. చూసేసి మనకి డెలివరీ అనేది ఏ టైంలో అవుతుంది, ఎప్పుడు అవుతుందని చెప్తూ ఉంటారు. డెలివరీ అనేది ఈ టైంకి అవుతుందని చెప్పడానికి ఉండదు. కొంతమందికి 1-2 అవర్స్లో డెలివరీ అవుతారు, కొంతమందికి 1 డే పడుతుంది, కొంతమందికి 2 డేస్ కూడా పట్టే ఛాన్సెస్ ఉంటుంది అన్నమాట. సో మనకి అబ్జర్వేషన్స్ అయితే ఇస్తారన్నమాట. అబ్జర్వేషన్ ఇచ్చిన తర్వాత మనకి పెయిన్స్ అనేవి స్టార్ట్ అయిన తర్వాత ఇక నెక్స్ట్ ఏం జరుగుతుందంటే, సో ప్రతిసారి కూడా మనకి వెజినా చెకప్ చేస్తూనే ఉంటారు. సర్విక్స్ ఎంత ఉంది, సర్విక్స్ డిలే అయిందా లేదా అని చూస్తూనే ఉంటారన్నమాట. సో మనకి డెలివరీ పెయిన్స్ పూర్తిగా స్టార్ట్ అయ్యే లోపే వాళ్ళు ఏం చేస్తారంటే మంచిగా వేడివేడిగా తినమ్మా, వేడివేడిగా పాలు తాగమ్మా అని చెప్తూ ఉంటారు. వేడివేడి పాలు ఏంటంటే మనకి డెలివరీ పెయిన్స్ని పెంచడానికి అన్నమాట. సో మనకి వేడివేడి పాలు తాగడం వల్ల, వేడివేడి ఫుడ్ తినడం వల్ల డెలివరీ పెయిన్స్ అనేవి పెరుగుతాయి అన్నమాట. సో అందుకనే మీరు అలాగే డెలివరీ పెయిన్స్ పెరగడమే కాకుండా మీకు ఏంటంటే ఇంకో 1 అవర్ 2 అవర్స్లో మీకు డెలివరీ కావాలి కాబట్టి సో ఒక మనకి బాడీకి ఒక ఎనర్జీ కూడా రావాలి కదా. సో ఎనర్జీ కోసమైనా మనం ఫుడ్ అయితే తినాలి. చాలామంది అసలు ఆ భయానికి అసలు తినరన్నమాట, ఫుడ్ తినబుద్ధి కాదన్నమాట. అయినా కూడా డెఫినెట్లీ తినాలి, తింటేనే మనకి ఆ ఎనర్జీ అనేది అయితే వస్తూ ఉంటుందన్నమాట. సో ఇంకొక 1 అవర్లో మనకి హాఫ్ అన్ అవర్లో డెలివరీ అవుతుంది అని మనకి పెయిన్స్ అనేవి స్టార్ట్ అయినప్పుడు ఏంటంటే మనకి లేబర్ రూమ్కి తీసుకెళ్తారు. లేబర్ రూమ్కి తీసుకెళ్ళి ఎనీమా అనే ఒక లిక్విడ్ అయితే మనకి మోషన్ వెళ్ళే ద్వారం నుంచి అయితే ఇస్తారన్నమాట. సో ఆ లిక్విడ్ మనకి లోపలికి చూపించగానే 2-3 మినిట్స్లో మనకి మోషన్ అనేది అయితే వస్తూ ఉంటుంది అనమాట. సో మనం వెంటనే మోషన్కి వెళ్తుంటాం. మనకు ఒకవేళ ఆలోపే పెయిన్స్ అనేవి ఎక్కువ స్టార్ట్ అయినప్పుడు మాత్రం మీరు ఎక్కువగా పుష్ అయితే చేయొద్దు, మోషన్కి ఫ్రీగా వెళ్ళిపోతూ ఉంటుంది. ఎందుకంటే మోషన్ అనేది ఫ్రీగా వెళ్ళిపోవాలన్నమాట. సో కొన్ని కొన్ని సందర్భాల్లో మోషన్ ఫ్రీగా వెళ్ళకపోతే పెయిన్స్ తీసేటప్పుడు కూడా ఆ మోషన్ కూడా బయటకు వస్తూ ఉంటుంది అన్నమాట. అందుకనే మోషన్ అనేది ఫ్రీగా రావడానికి సో ఆ ఎనీమా అనే ఒక జెల్ లాంటి లిక్విడ్ ఇస్తూ ఉంటారన్నమాట. సో మనకి మామూలుగా పల్లెల్లో అయితే దాన్ని ఏమంటారు అంటే సబ్బు నీళ్ళు ఇచ్చారు అని చెప్తూ ఉంటారన్నమాట. సో ఆ ఎనిమా లోపలికి వెళ్ళగానే మనకు 2-3 మినిట్స్లోనే మోషన్ అనేది ఫ్రీగా అయిపోతుంది. బాత్రూమ్ వెళ్ళిన తర్వాత మీరు ఎక్కువగా పుష్ చేయొద్దు, పుష్ చేస్తే బేబీ బయటకు వచ్చే ప్రమాదం ఉంటుంది కాబట్టి. ఆ తర్వాత మీకు మళ్ళీ ఒకసారి చెకప్ అయితే చేస్తారు, వెజినా చెకప్. సో మనకి 5 ఫింగర్స్ పడ్డాయి అంటే 10 ఇంచెస్ డిలే అయినట్టు. సో 10 ఇంచెస్ డిలే అయింది సర్విక్స్ అంటే మనకి బేబీ ఈజీగా వస్తుంది అన్నమాట. సో మళ్ళీ వెజినా చెకప్ చేస్తారు. మళ్ళీ ఖచ్చితంగా కడుపులో ఉన్న పాప యొక్క హార్ట్ బీట్ అనేది ఎలా ఉంది అని చూస్తారు. ఎందుకంటే యొక్క హార్ట్ బీట్ ఎక్కువ కొట్టుకుంటే కొన్ని సందర్భాలలో చాలా ప్రమాదం అవుతుంది అనమాట. అందుకనే బేబీ యొక్క హార్ట్ రేట్ ఎట్లా ఉంది, అలాగే తల్లి యొక్క బీపీ లెవెల్స్ అనేవి ఎలా ఉన్నాయి, బీపీ తగ్గుతుందా కంట్రోల్లో ఉందా అని చూస్తూ ఉంటారన్నమాట. ఎందుకంటే సో సిజేరియన్ డెలివరీ అయినంత ఈజీగా కాదు కదా, నార్మల్ డెలివరీ చాలా ప్రాసెస్ ఉంటుంది, చాలా టైం ఉంటుంది. కాబట్టి డెఫినెట్లీ మీకు ఖచ్చితంగా అవన్నీ చెకప్లు చేస్తూ ఉండాలన్నమాట. సో ఈ చెకప్ల తర్వాత ఏంటంటే మనకి ఇంకా పుషింగ్ అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది అన్నమాట. సో నేను ఆల్రెడీ ఒక వీడియో అయితే షేర్ చేశాను. సో మనకి డెలివరీ పెయిన్స్ అనేవి స్టార్ట్ అయినప్పుడు 3 లెవెల్స్లో పుషింగ్ అనేది చేయాలి. సో కొంచెం కొంచెం కాన్స్ట్రక్షన్స్ వచ్చినప్పుడు ఎలా, కొంచెం ఎక్కువగా కాన్స్ట్రక్షన్స్ వచ్చినప్పుడు ఎలా, బాగా విపరీతంగా నొప్పులు స్టార్ట్ అయినప్పుడు ఎలాంటి బ్రీతింగ్ అనేది చేయాలి అనేది నేను ఆల్రెడీ వీడియో చేసి పెట్టాను. సో మీకు అది కావాలంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసేయండి. సో డెలివరీ పెయిన్స్ అనేది స్టార్ట్ అయినాక మనకి పెయిన్స్ రావడానికి ఒక ఇంజెక్షన్ కూడా ఇస్తూ ఉంటారు, అంటే ఎక్కువగా పెయిన్స్ రావడానికి. సో అది మనకి వేడి ఇంజెక్షన్ అని చెప్తూ ఉంటాం. సో ఆ టైంలో మీరు పుషింగ్ అయితే చేయాల్సి ఉంటుంది. ఒకవేళ బేబీ హెడ్ పెద్దగా ఉంది, సో కొన్ని సందర్భాలలో మీరు కూడా పుషింగ్ చేయలేరు. సో ఒక బాగా ప్రాసెస్ అంటే ఎక్కువ టైం పట్టింది అనుకోండి డెలివరీకి, సో ఎనర్జీ అనేది తగ్గిపోతుంది. సో పుషింగ్ ఎక్కువ చేయకపోవడం వల్ల బేబీ తల వచ్చేసి బయటికి రాలేదన్నమాట. సో అలాంటి సందర్భాల్లో మనకి ఎపిసాటమీ చేస్తారనమాట. ఎపిసాటమీ అంటే పక్కన కట్ చేస్తారు. సో పక్కన కట్ చేయడం వల్ల సో మీరు ఇక్కడ ఇంకొక కంగారు అయితే పడకండి. ఏంటంటే సో బాగా పెయిన్ ఉంటుంది కదా అక్కడ కట్ చేస్తే అంటే మీకు తెలియకుండానే మీకు అక్కడ ఒక ఇంజెక్షన్ అయితే ఇస్తూ ఉంటారు. సో ఆ ఇంజెక్షన్ ఏంటి అంటే సో లోకల్ అనస్థీషియా అని ఒక ఇంజెక్షన్ ఇస్తూ ఉంటారు. సో దానివల్ల మీకు అక్కడ పెయిన్ అయితే తెలీదు. సో అక్కడ కట్ చేయడం వల్ల మీకు బేబీ పుష్ చేసినప్పుడు ఈజీగా బయటకు వస్తుంది అన్నమాట. సో ఈ బ్రీతింగ్ టెక్నిక్స్ అయితే చాలా ఇంపార్టెంట్ ఈ డెలివరీ టైంలో. సో బేబీ బయటకు వచ్చిన తర్వాత సో మీకు బేబీ బయటకు వచ్చిన వెంటనే మీకు దాని ద్వారా ప్లజెంటా కూడా బయటకు వచ్చేస్తుంది. సో కొన్ని కొన్ని సందర్భాలలో ఏమవుతుంది అంటే మనకి ప్లజెంటా కూడా అందులో ఉండిపోతుంది. మీరు అప్పుడు కూడా మళ్ళీ ఒకసారి గట్టిగా పుష్ చేయాలని చెప్తూ ఉంటారు ప్లజెంటా బయటికి రావడానికి కూడా. సో అందుకనే అప్పుడు కూడా మీరు జాగ్రత్త అయితే వహిస్తూ ఆ ప్లజెంటా రావడానికి కూడా కొంచెం గట్టిగానే పుష్ చేయాలి. అప్పుడు ప్లజెంటా అయితే వస్తుందన్నమాట. సో ప్లజెంటా వచ్చిన తర్వాత సో కట్ చేసేసి సో మన క్లిప్ అయితే పెడుతూ ఉంటారన్నమాట. సో ఇదంతా కూడా ఏంటంటే మనకి డెలివరీ రూమ్లో జరిగిన ప్రాసెస్ ఇదంతా కూడా. కొన్ని సందర్భాలలో చాలా ఇబ్బంది అయిపోతూ ఉంటుంది, మనకి నీరసం అనేది ఎక్కువగా వచ్చేస్తూ ఉంటుంది, పుషింగ్ అనేది సరిగ్గా తెలీదు. సో చాలా చాలా ఇబ్బంది పడిపోతుంటారు. కొన్ని కొన్ని హాస్పిటల్స్ అయితే డాక్టర్స్ అరుస్తూ ఉంటారు, కొన్ని హాస్పిటల్స్లలో మనకి చెప్తూ ఉంటారు, సో మీకు వచ్చే కడుపులో ఉన్న బేబీని తలుచుకో అమ్మ, సో మీకు ఇంకో 1 అవర్లో 2 అవర్లో బేబీ బయటకు వచ్చేస్తుంది, వాళ్ళని తలుచుకొని పుష్ చేయండి అని చెప్తుంటారు. లేదా మీకు ఇష్టమైన వాళ్ళని తలుచుకోమని చెప్తూ ఉంటారు. కొన్ని హాస్పిటళ్ళలో హస్బెండ్స్ను కూడా అలౌట్ చేస్తూ ఉంటారన్నమాట. సో ఒక్కొక్క హాస్పిటల్లో ఒక్కొక్కలాగా జరుగుతూ ఉంటుంది. సో డెలివరీ అయిన వెంటనే సో మదర్ టచ్ ఇస్తూ ఉంటారు. మదర్ టచ్ అంటే బేబీని మీకు టచ్ చేస్తే ఆ పెయిన్ అంతా తగ్గిపోతుందని ఒక ఫీలింగ్ అనమాట. ఇది కొన్ని హాస్పిటల్లో చేస్తారు, కొన్ని హాస్పిటల్స్లలో చేయరు. సో ఇదంతా కూడా మనకి డెలివరీ టైంలో జరిగే ప్రాసెస్ అన్నమాట. సో ఇవన్నీ మీకు తెలుస్తూ ఉండాలి. తెలిస్తే సో మీకు అక్కడ ఏం జరుగుతుంది అనేది ఒక అవగాహన అయితే వస్తుందన్నమాట. సో ఇవన్నీ కూడా ఎవరు చెప్పరు, అనుభవిస్తేనే తెలుస్తాయి అన్నమాట. సో ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ కూడా. సో డెఫినెట్లీ మీరు ఈ విషయాలు తెలుసుకోవాలన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా, సో డెలివరీ టైంలో ఎలా ఉంటుంది, పెయిన్ స్టార్ట్ అయినాక ఏం జరుగుతుంది, లేబర్ రూమ్లో ఏం జరుగుతుంది, ఇవన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకున్నారు కదా. మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.